హాయ్ ఫ్రెండ్స్, మీరు బ్యాంక్ అకౌంట్ వాడుతున్నారా? అలాగే ఇన్సూరెన్స్ అలాగే మీరు మ్యూచువల్ ఫండ్స్ ఏమైనా పెట్టుబడి పెడుతున్నారా? అయితే దానికి సంబంధించి మీరు kyc చేయించుకున్నారా? kyc చేయించుకోకపోతే వెంటనే kyc అయితే చేయించుకోండి. లేకపోతే మీ బ్యాంకు అలాగే ఇన్సూరెన్స్ సంబంధించి ఏవి పనిచేయవు. అలాగే పెట్టుబడులు పెట్టడానికి కూడా అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే రిజర్వ్ బ్యాంకు ఒక ప్రకటన అయితే చేసింది. ఆ ప్రకటన ఏంటో ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం. బ్యాంకులో మీకు అకౌంట్ ఉందా? మ్యూచువల్ ఫండ్లో డబ్బులు పెడుతున్నారా? జీవిత లేదా ఆరోగ్య బీమా పాలసీలు ఉన్నాయా? మీ kyc వివరాలు తెలియజేయడం అయితే తప్పనిసరి. దీంట్లో సమయానుకూలంగా మార్పులు చేర్పులను కూడా తెలియజేయాల్సి ఉంటుంది. చాలామందికి ఇది ఇబ్బందిగా మారుతుంది. ఈ సమయంలోనే కేంద్ర ప్రభుత్వం kyc నిబంధనల్లో మార్పులు చేయాలని చూస్తుంది. kyc సమస్యకు పరిష్కారం చూపాలన్న ఉద్దేశంతోనే ఆర్థిక సేవల రంగంలో వినియోగదారుల వివరాలన్నీ లభ్యమయ్యేలా ఒకే kyc విధానాన్ని అమలు చేయాలని ఇప్పటికే FSDC ప్రతిపాదించింది. ఇప్పటికే బ్యాంకులకు ఇతర ఆర్థిక సేవల సంస్థలు kyc పత్రాలను మరోసారి సమర్పించాలని తమ అకౌంట్ హోల్డర్లకు కోరుతున్న సంగతి తెలిసిందే. ఆయా కస్టమర్లకు మెయిల్స్ ద్వారా లేదా SMS ద్వారా సందేశాలు అయితే పంపిస్తున్నాయి. కొన్ని బ్యాంకులు గడువు తేదీలను కూడా నిర్దేశించాయి. పంజాబ్ నేషనల్ బ్యాంకులో అయితే మార్చి 19 తేదీ వరకే ఉంది. గత ఏడాది డిసెంబర్ 31 నాటికి kyc చేసుకునే వారికి ఇది వర్తిస్తుందని తెలిపింది. అకౌంట్ హోల్డర్లు తమ kyc పూర్తి డీటెయిల్స్ బ్యాంకు దగ్గర ఉన్నాయా లేదా అనేది బ్యాంకు అధికారిక వెబ్సైట్ లేదా యాప్లో లాగిన్ చేసుకోవడం ఉత్తమం. బ్యాంకుకు నేరుగా వెళ్లాల్సిన పని లేకుండా వెబ్సైట్ లేదా యాప్లోని ఈ డీటెయిల్స్ ఇవ్వచ్చు. ప్రస్తుతం దాదాపు అన్ని బ్యాంకుల్లో కూడా ఈ వెసులుబాటు అయితే ఇస్తున్నారు. మెయిల్ ద్వారా కూడా పంపొచ్చు. kyc లేదా రీకేవైసీ కోసం ఖాతాదారులు ఐడెంటిటీ, అడ్రస్ ప్రూఫ్స్, ఆదాయపు వివరాలు, passport size photo, PAN card, Aadhaar card, mobile number సహా ఇతర పత్రాలు అందించాల్సి ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి ప్రారంభించిన వారు కరెంటు బిల్లు, అలాగే గ్యాస్ బిల్లు, బ్యాంక్ అకౌంట్ సమర్పించి kyc పూర్తి చేసిన వారు మరోసారి తమ వివరాలు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకుంటే మార్చి 31 నుంచి అనుమతించకపోయే ఆస్కారం అయితే ఉంటుంది. బ్యాంకులో అయితే kyc చేయించుకోలేని వాళ్ళైతే కంపల్సరీ kyc అయితే చేయించుకోండి. అలాగే అంతకుముందు కూడా kyc చేయించుకున్న వాళ్ళు ఒకసారి రీకేవైసీ కూడా చేయించుకోండి, ఎందుకన్నా మంచిది. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసుకోండి.